హాయ్ అండి, welcome to SR fashion 929. ఇది వచ్చేసరికి గ్లాస్ బ్రాసో అండి. బ్రాసోలో కూడా ఇది ఒక స్టైలు. పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. మనకి పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. ఇది డ్యామేజ్ శారీస్ అండి. డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు. ఇది పళ్ళులో ఇక్కడ ఇక్కడ వచ్చిందండి, మీకు అర్థమవుతుంది కదా. ఇది మనం కుట్టించేసుకోవచ్చు, నో ప్రాబ్లం. దీని కాస్ట్ వచ్చేసరికి 350 అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. అసలు ఎంత బాగుందండి, సిమెంట్ కలరు సూపర్ ఉందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అక్కడ ఒక్క చోటే వచ్చింది. 350 అండి, ఓన్లీ 350 అండి. శారీస్ అన్నీ కూడా మంచి మంచి డిజైన్స్, సూపర్ కలర్స్ అండి. అస్సలు చాలా మంచి మంచి కలర్స్ వచ్చాయి. బ్లౌజ్ అండి. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. మంచి బిస్కెట్ కలరు, ఎక్సలెంట్ పీసెస్ అండి. ఓన్లీ 350 మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇదిగోండి, కట్టు చెంగున వచ్చింది ఇది కూడా. ఓకే, శారీ అయితే చాలా బాగుందండి. ఓన్లీ 350 మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీకి డ్యామేజీ అనేది నేను చూపిస్తాను. మీకు ఎవరికైనా కావాలి అంటే చెప్పండి, వాట్సాప్ చేయండి.
ఏం పట్టుకున్నా?
చాలా లైట్ వెయిట్ అండి, చాలా చాలా లైట్ వెయిట్. డ్యామేజీ అనేది నేను చూపిస్తాను ఎక్కడైనా వస్తే మాత్రం. ఓకే, ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు. బ్లౌజ్ చూసారా, చాలా బాగుంది. ఓకేనా? 350, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఆరెంజ్ ఇది బ్లౌజు. శారీ మొత్తం కూడా ఇది పళ్ళు, ఆరెంజ్ కలర్ అండి. ఎంత బాగుందో కదా ఆరెంజ్, మస్తుందండి. నేను ఈ శారీ కట్టుకుంటే వీడియో చూపించేదాన్ని, కానీ నేను కట్టుకొని ఇలా వీడియో చేయడం నాకు రాదు. ఓకే, శారీ అయితే చాలా బాగుంది, డ్యామేజ్ ఎక్కడ కూడా లేదు. 350 అండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
ఈ బిస్కెట్ కలర్ తీసావా? ఇదేనా అది?
అది వేరు, ఇది వేరు. ఇందాక యాష్ కలర్లో ఒక ఉండు, మొత్తం అక్కర్లేదు, సో చూపిద్దామా.
చెయ్యి.
పళ్ళు వద్దన్నట్టు పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీలో పళ్ళులో వచ్చిందండి డ్యామేజ్ ఇలా. ఓకేనా? యాక్చువల్గా అది మీరు సెట్ చేసుకొని కుట్టుకున్నాము అనుకుంటేనే పెట్టుకోండి. ఇలా వచ్చింది కదా అని మాత్రం అనొద్దు మళ్ళా తర్వాత. కానీ శారీ కలరు డిజైన్ అయితే నిజంగా చెప్తున్నా, అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి, చాలా బాగుంది. ఓన్లీ 350 అండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఫొటోస్ పెట్టి మాత్రం వదిలేయద్దు ప్లీజ్, my request అండి. బ్లౌజ్ అండి,
వద్దా?
పట్టుకో. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి శారీ డిజైన్ ఇది. ఓకేనా? చాలా లైట్ వెయిట్, చాలా బాగుంది. ఇదిగోండి, కట్టు చెంగు దగ్గర వచ్చింది మనకి డ్యామేజ్. ఇది కుర్చీలోకి వెళ్ళిపోయింది. ఓకే, ఇక్కడ కూడా వచ్చింది. ఇది లాంగ్ ఫ్రాక్ అయితే బాగుంటుందండి. ఓకే, 200కి ఇచ్చేస్తాను.
ఇదంతా వచ్చింది.
ఓన్లీ 200 లాంగ్ ఫ్రాక్కి. అది కూడా షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. 2 శారీస్ పెట్టుకున్న వాళ్ళు అది పెట్టుకుంటే ఈజీగా ఉంటుందండి మీకు. ఇది బ్లౌజు,
పెట్టుకున్నానా?
ఇలా పెట్టుకో జరుపు. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. కానీ దీనికి మిక్స్ ప్రింట్ లాగా వచ్చింది. ఇదిగోండి ఇలా వచ్చింది. మళ్ళీ ఇక్కడ ఒక చోట వచ్చింది. అలా అంటే అది మిక్స్ ప్రింట్ అనొచ్చు, డ్యామేజ్ అది శారీలో అలాగే డిజైన్ అనొచ్చు సంథింగ్. కానీ బాగుంది, డిఫరెంట్గా ఉందండి అంతే. ఇది 250కి ఇస్తాను మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. ఆరెంజ్ ఎంత బాగున్నాయి ఆరెంజ్ డిజైన్స్లో. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా ఇలా వచ్చింది. ఆరెంజ్ కలర్కి అమ్మాయి బొమ్మలు, బాగుంది చీర అయితే బాగుంది కదా. బార్డర్ కూడా చాలా బాగుంది ఇది. ఓకే, 350 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. 350 రూపాయలకి ఏమొస్తుందండి? బ్లాక్ అండి, బ్లాక్ మీద పిట్టలు, బాగుంది శారీ. ఇది బార్డరు. ఓకే, ఇది పళ్ళు, బ్లౌజు. బ్లౌజే కదా, పళ్ళు కూడా కాదు, బ్లౌజ్ అండి. బ్లౌజ్కి ఇలా వచ్చిందండి. ఓకేనా? ఇది గ్యాప్ కాదు, ఇక్కడ బ్రాసో అనేది లేదు, అర్థమవుతుంది కదా, అంతే. బ్లౌజ్ మనం ఇష్టం అండి, కుట్టించుకోవచ్చు, కుట్టించుకోకపోవచ్చు. 300కి ఇస్తానండి. 299కి బ్లౌజ్ వల్లే ఇచ్చేస్తున్నాను. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బ్లౌజ్ అండి. పళ్ళులో ఇక్కడ చిన్న డ్యామేజ్ అంతే. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. బాగుంది చీర అయితే.
బాగుందండి చీర అయితే. 350 ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ అనేది సపరేట్గా వచ్చిందండి, ఓకేనా? దాంట్లో బ్లౌజ్ పెట్టలేదు ఏంటండి అని అనద్దు. ఇది పళ్ళు, చిలక పచ్చ, ఎంత బాగుందో కలరు, సూపర్ ఉంది బా. కానీ ఇదిగోండి ఇక్కడ డ్యామేజ్ వచ్చింది. ఓకే, లాంగ్ ఫ్రాక్ అయినా చాలా బాగుంటుంది. కింద బార్డర్ కిందంతా ఇలా ఇలా వచ్చిందనమాట. అంతా కాదు, ఒక చోట అలా వచ్చింది. శారీ మనం లాంగ్ ఫ్రాక్ కుట్టించుకోవడానికైనా క్లాత్ రాదు కదండి మనం ఇచ్చే క్లాత్ కాస్ట్కి. ఓకే, లాంగ్ ఫ్రాక్ అయినా చాలా మంచి నిండుగా ఉంటుంది కలర్ కూడా. 350 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. గ్లాస్ బ్రాసోలో ఇది ఒక రకం అనమాట. అంత ఎత్తుకున్నట్టు కూడా ఉండదు, చాలా మెత్తగా ఉంటుంది. గ్లాస్ బ్రాసో కొంచెం ఎత్తుకున్నట్టే ఉంటుంది. ఇది కాటన్ బ్రాసో లాగా ఉంటుంది అనమాట. బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది, కనకాంబరం కలరు, సూపర్ ఉందండి శారీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సూపర్ అంటే సూపర్ ఉంది. 350 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు బెనిఫిట్ ఏంటి అంటే నేను చెప్తాను. మినిమం 3 శారీస్ 4 శారీస్ తీసుకుంటే 120 రూపీస్కి వెళ్ళిపోయిద్దండి. ఓకేనా? ఒక్క శారీ కావాలన్నా కూడా మనకి 60 రూపీస్. అదే 2 శారీస్ తీసుకున్నా కూడా 60 రూపీసే. బ్లౌజ్ అండి యాష్ కలర్, భలే ఉందండి శారీ. అదిగోండి డ్యామేజ్ అనేది ఇక్కడ వచ్చింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా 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 బాగుంది. ఓకే, 350, ఓన్లీ 350 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. ఇంకెక్కడా రాలేదండి. పెద్ద పెద్ద డ్యామేజ్లు ఏమీ రాలేదు, చిన్న చిన్న డ్యామేజ్లే. వీళ్ళంతవరకు చిన్నవే, అడ్జస్ట్ అవ్వచ్చు. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ అండి. శారీ పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. పళ్ళులో వచ్చిందండి డ్యామేజీ. మంచి చిలక పచ్చ. అసలు దీన్ని లాంగ్ ఫ్రాక్ కుట్టించినా కూడా భలే ఉంటుందండి, నిజంగా బాగుంటుంది. పార్టీ వేర్ లాగా వస్తుంది. శారీ కట్టుకున్నా కూడా బాగుంటుందండి చీర మాత్రం.
బాగుంది. ఓన్లీ 350 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మినిమం 2 ఇప్పుడు ఆంధ్ర తెలంగాణకైతే 60 రూపీస్కే 2 శారీస్ వచ్చేస్తాయండి. ఓకేనా? 60 రూపీస్కే 2 శారీస్ వచ్చేస్తాయి. అదే తమిళనాడు ఇంకా అదర్ అనుకోండి 100 120 అలా ఉంటుంది కదా, వాళ్ళకి కూడా ఒక్క షిప్పింగ్తో 2 శారీస్ వచ్చేస్తాయి అన్నమాట. కనకాంబరం కలరు చాలా బాగుంది, చాలా మెత్తగా ఉంది శారీ కూడా. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. పీస్ అయితే చాలా బాగుంది. ఇదిగోండి, ఇలా ఏదన్నా వచ్చినా మాకు మళ్ళీ రిటర్న్ ఫోటో పెడుతున్నారండి. యాక్చువల్గా మేము చూడకపోతేనే కదా, చూస్తే ఎందుకు పెడతాము.
డ్యామేజ్ చూపించావా?
ఇదండి ఇక్కడ వచ్చింది డ్యామేజ్. చిన్నవేనండి, పెద్ద పెద్ద ఏం కాదు. అడ్జస్ట్ చేసుకొని కుట్టుకోవచ్చు, లేదు అంటే లాంగ్ ఫ్రాక్ అయినా కుట్టించుకోవచ్చు. ఎంత మెత్తగా ఉందో తెలుసా, రూపాయిన్నర బరువు లేదు చీర. అట్లా అని కట్టుకోలేనంత ఇదిగా ఉండదు, చాలా బాగుంటుంది చీర కడితే. ఒకసారి నేను చీర కట్టి చూపిస్తా, ఈ చీర చూపిస్తానండి, చాలా బాగుంటుంది. ఇది శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది చూసారా, ఇలా వచ్చింది ఫ్రంట్ మధ్యలో. మీరు అది తీసేసి లాంగ్ ఫ్రాక్ కుట్టుకున్నా బాగుంటుంది, అది కుచ్చుల్లోకి వెళ్ళిపోయినా నో ప్రాబ్లం, కనపడదు. ఓకే, 350 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. బా కలర్ ఎట్లా ఉందో చూడు. ఇది బ్లౌజ్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. ఇది ఒక రకమైన ఆర్గంజా స్టైల్లో బ్రాసో, బాగుంది శారీ. లైట్ వెయిట్ వస్తుంది, బాగా లైట్ వెయిట్ వస్తుంది చక్కగా. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ వచ్చింది చూసారా. ఇదేంటి ఇక్కడ లేదు, అంతే, ఇంకేం లేదు.
బార్కు పోయింది అంచు.
ఒక అర మీటర్ దాకా లేదనమాట. కానీ అది ఫాల్ వేసుకునేటప్పుడు కూడా మనకి ఇబ్బంది ఏమి అనిపించదు దానివల్ల. ఓకేనా? ఓన్లీ 350 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మంచి మంచి డిజైన్స్ అండి, చాలా బాగున్నాయి. పళ్ళు, బ్లౌజ్ అండి. ఇది పళ్ళు. పళ్ళులో మనకి ఇట్లా దార వచ్చింది చూసారా, ఇదే ఇట్లా వచ్చింది అంతే. ఇంకెక్కడ ఉందో లేదో చెప్తాను, కానీ నాకు తెలిసి ఉండదు. బాగుందండి చీర, చాలా బాగుంది. ఓన్లీ 350 అండి. ఓన్లీ 350. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు. అది బ్లౌజు, పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా బొమ్మలు వస్తుంది, కలంకారీ, మంచి బ్రాసో. అయితే మనకి బోర్డర్ దగ్గర కొంచెం లెస్ అయిందండి అంతే.
ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటెం అయితే చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 350 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. కనకాంబరం కలర్కి రాణి కలర్ బార్డర్ అండి. బ్లౌజు కలనేత బ్లౌజ్ ఇది. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్లా వస్తుంది. ఇదిగోండి, ఇక్కడ వచ్చింది చూసారా? ఇది యాక్చువల్గా ఇలా ఇక్కడ వచ్చింది. చిన్న హోల్స్ టూ దగ్గర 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 టూ వచ్చాయి అంతే. కనపడదండి, అది రఫ్ కొట్టించినా కూడా కనపడదు. శారీ అయితే చాలా బాగుంది, ఇంకెక్కడా లేదు. ఓన్లీ 350 అండి. ఓన్లీ 350. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటెం అయితే చాలా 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 బాగుంది. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా కనకాంబరం కలరు. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇదిగోండి, చిన్న హోల్ ఏముండదు, అది హోల్ కాదు, అలా వచ్చింది బ్రాసో. ఓకే, ఇక్కడ బార్డర్ దగ్గర కూడా వచ్చింది. కట్చింగ్లో కుచ్చిళ్ళకి పోయే ప్లేస్ అనమాట అది. శారీ అయితే చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.